విడుదల చాలా దూరంలో ఉంది. మార్చి ఇరవై ఏడు అంటే నిక్షేపంగా ఏ సంక్రాంతి నుంచో ప్రమోషన్లు మొదలు పెట్టచ్చు. కానీ దర్శకుడు buchibabu ఆలోచన అయితే చాలా వేరేలా ఉందని చెప్పాలి. దసరా లేదా దీపావళికి ఫస్ట్ ఆడియో సింగిల్లో రిలీజ్ చేసి ప్లానింగ్లో buchibabu ఉన్నాడు. ఇంత తొందరగా ఎందుకయ్యా అంటే దానికి వెనకాల మాస్టర్ ప్లాన్ ఉందంట. ar rehman కంపోజ్ చేసిన పాటలు అద్భుతంగా వచ్చాయని చాలా ఇన్సైడ్ టాక్. ముఖ్యంగా చరణ్ హీరోగా కనిపించే టైటిల్ ట్రాక్ ఛార్జ్ బస్టర్ అవుతుందని చెప్పేసి, చాక్ బస్టర్ అవుతుందని చెప్పేసి ఫీడ్బ్యాక్ ఉందంట యూనిట్కి. సో అందుకోసం చెప్పేసి నెలల తరబడి ట్రెండింగ్లో ఉండే అవకాశం పుష్కలంగా ఉందని చెప్పేసి అందుకోసమే ఆరు నెలల ముందు నుంచే సాంగ్ వదలడం peddiకి మరోసారి నేషన్ వైడ్ అటెన్షన్ తీసుకురావచ్చు అనేది buchibabu ఆలోచన. టీజర్లో కేవలం ఒక క్రికెట్ షాట్తో అంచనాలు అమాంతం పెంచేసిన ఇతనికి ఇప్పుడు సాంగ్ని ఎలా తీసుకెళ్లాలో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అందులోనూ మార్కెట్లో ar rehman మ్యూజిక్ ఎంత పాజిటివ్ వైబ్స్ ఉంటాయో చెప్పక్కర్లేదు. ఒక్కటి అప్పటి మ్యాజిక్ చేయలేకపోతున్నారని మ్యూజిక్ లవర్స్ ఫీల్ అవుతున్నారు. కానీ ఇలాంటి టైంలో ఆయన అసలైన సత్తా చాటే పాట బయటకు వస్తే తెలుగులోనే కాదు ఇతర భాషల్లోనూ ఇదో సెన్సేషన్ అవుతుందని చెప్పేసి ఖచ్చితంగా చెప్పాలి. peddi బజ్కి మరింత ఆజ్యం పోసినట్లు అవుద్ది. ఇంత buchibabu వేసుకున్న స్ట్రాటజీలో మరో కోణాన్ని అర్థం చేసుకోవాలి. peddiతో ఫేస్ టు ఫేస్ క్లాస్కి సిద్ధమవుతున్న నాని ప్యారడైజ్కు అనిరుద్ రవిచంద్ర సంగీతం అందించారు. ఈ ఆల్బమ్ మీద ఎలాంటి అంచనాలు హైప్స్ ఉంటాయో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. దానికి ఏమాత్రం తీసుకున్న రీతిలో peddiకి రెహమాన్ కంపోజ్ చేశారనే నమ్మకం అభిమానుల్లో కలగాలి. దానికి మొదటి పాట దోహదం చేయాలి. లిరికల్ వీడియోను ప్రత్యేకంగా ఎడిట్ చేస్తున్నారని వినికిడి. రంగస్థలంలో మించి కంటెంట్ ఆశిస్తున్న ఫ్యాన్స్కి ఆక కోరికలకి నూటికి రెండు వందల శాతం buchibabu హామీ ఇస్తున్నాడని చెప్పేసి మూవీ టాక్. ఎందుకంటే buchibabu సినిమా ఉప్పెన కూడా అందులో సాంగ్స్ మెయిన్ హైలైట్గా ముందు నుంచి కూడా చాలా వరకు హైప్ క్రియేట్ చేశాయి. ఆ ఉప్పెన సాంగ్స్ ఎంత క్రేజ్ క్రియేట్ చేసినాయి అంటే దానివల్ల సినిమా రెండింతలో క్రేజ్ పెరిగిపోయింది సినిమా మీద, అందరికీ ఆసక్తి పెరిగిపోయింది ఉప్పెన సినిమా మీద. అలాగే ఇప్పుడు peddiలో కూడా సాంగ్స్ ముందే రిలీజ్ చేసి అవి చాక్ బస్టర్స్గా నిలిస్తే కనుక ఖచ్చితంగా సినిమాకి మరో లెవెల్ తీసుకొచ్చే అవకాశం ఉంది. ఇంక ar rehman గారు కంబ్యాక్ ఇచ్చి మంచి సాంగ్స్ మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇస్తే కనుక ఇంక వేరే లెవెల్లో ఉంటుందని చెప్పేసి peddi సినిమా మీద అంచనాలు విపరీతంగా పెరిగే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉందని చెప్పుకోవచ్చు. మీకేమనిపిస్తుంది అనేది మీరు కూడా మీ ఆలోచనల్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.